హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ ముందుగా ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. అలాగే శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు కూడా. ఇంక ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం సందర్భంగా నేను అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల్లో ఈరోజు ఇంకో ప్రసాదం సొరకాయతో పాయసం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సొరకాయ పాయసం అనేది అయితే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిదండి మనకు సొరకాయ అనేది. అందుకని చెప్పేసి ఈరోజు ఇదైతే నైవేద్యం కింద అయితే ఈ పాయసం అయితే చేస్తున్నానండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి అండి, ఓకేనా? ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఈరోజు నేను ఈ పాయసం అనేది ఎలా చేశాను అనేది అయితే లేట్ చేయకుండా చూపించేస్తాను. ఇది కొంచెం వేడిగా ఉండడం వల్ల అయితే ఇది పలచగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, కానీ మనకు చల్లారిన తర్వాత మాత్రం చిక్కగా అయిపోద్దండి. మరి వేడి మీదనే ఇప్పుడు మనం దించేటప్పుడే పలచగా ఉందనుకోండి, ఇంకా మనం తినేటప్పటికి ఇంకా బాగా గట్టిగా అయిపోతే బాగుండదు. ఇది పాయసం కాబట్టి పాయసం లాగానే ఉండాలి, పరమాన్నం లాగా అయితే బాగుండదు. అందుకని చెప్పేసి కొంచెం పలచగా ఉండేలాగానే చేశానండి. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. వేడివేడిగా మన సొరకాయ పాయ అయిపోయింది. ఇంకా ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం ఇప్పుడు మీకు చూపించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు ముందుగా దీనికోసం ఫస్ట్ నేనైతే ఒక చిన్న లేత సొరకాయ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ముందు ఫస్ట్ మనం ఈ కప్పుతో ఒక కప్పు అంటే సుమారు ఒక 50 గ్రాములు సుమారు ఉంటాయండి సగ్గుబియ్యం. వీటిని ఒక 10 నిమిషాల ముందు అయితే నానబెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకుందామండి. దీనికోసం నేను ఒక పావు కేజీ బెల్లం ముక్క తీసుకున్నాను. నేను బెల్లంతో చేస్తున్నాను, పంచదారతో కాదు, బెల్లంతో చేస్తున్నా. ఇప్పుడు వీటిని పక్కన నానబెట్టుకుని పక్కన పెట్టేసుకొని బెల్లం తర్వాత తురుముకుందాం. ఫస్ట్ అయితే మనం ఈ సొరకాయని పీల్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు సొరకాయ అయితే పొట్టు తీసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని అయితే పీల్ చేసుకుందాం.
మొత్తం ఇదే రకంగా నీట్గా పీల్ చేసుకోవాలండి. మొత్తం కోరుకోవడం అయిపోయిన తర్వాత అప్పుడు మనం మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే మాత్రం కంపల్సరిగా లేతగా ఉన్న కాయ తీసుకోవాలి ఫ్రెండ్స్, అస్సలు గింజ ఉండకూడదు కాయకి. అప్పుడే మనకు పాయసం అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ మధ్యలో పార్ట్ మాత్రం అవసరం లేదండి మనకు. ఇది ఎంత లేతకాయ అయినా కొంచెం లైట్గా అయితే గింజలు ఉన్నాయి ఇందులో, కాబట్టి మనం ఈ పార్ట్ అయితే ఇది వేస్ట్ పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇట్లా మొత్తం ఇదే ప్రకారంగా చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు బెల్లం తురుముకోవడం అయిపోయింది. బెల్లం కోరేసానండి, ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ సొరకాయను కూడా ఇట్లా మొత్తం తురిమేసి పెట్టుకున్నానండి. ఈ గిన్నెలోనే పెట్టించి, ఎందుకంటే కొంచెం ఏమన్నా వాటర్ కొద్దిగా ఉన్నా సరే కిందకి వెళ్ళిపోతాయని. ఇప్పుడు ఇట్లా ఒక వేరే ఇంకో గిన్నె తీసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, వీటిని కొద్దిసేపు అయితే ఉడకబెట్టుకుందాం. ఎందుకంటే వీటిని ముందే ఉడకబెట్టుకుంటే మనకు పాయసం చేసుకోవడానికి కొంచెం తొందరగా అయిపోద్దండి, టైం అనేది ఎక్కువ పట్టదు. ఇవి మళ్ళీ పాలల్లో ఉడకాలంటే కొంచెం టైం అయితే తీసుకుంటుంది కాబట్టి దీన్ని అయితే ఒక 10 నిమిషాలు అయితే మనం ఉడకబెట్టుకుందాం. నేను ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇవి అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటా. దీంట్లో నెయ్యి వేసుకుందామండి. దీనిలో ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. బాదం పప్పు, జీడిపప్పు అండి. ఈ బాదం పప్పు జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లు వేసుకుందాం. అవైతే వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని మన సొరకాయ తురుము ఉంది కదండి, దీన్ని అయితే వేయించేసుకుందాం. ఇది మనకు వేగేలోపు ఫ్రెండ్స్ పక్కన ఇంకో స్టవ్ వెలిగించుకొని తురుముకున్న బెల్లం ఉంది కదండి, బెల్లం వేసి కరగబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే బెల్లంలో ఏమైనా నలకలు లాంటివి ఉంటే మనం వడపోసుకోవచ్చు. జస్ట్ కరిగితే చాలు, అది పాకమేమి రావాల్సిన పని లేదు. దాన్ని అయితే కరిగించుకుందాం. ఈ లోపల సొరకాయ తురుము అయితే వేపుకుందామండి. సొరకాయ తురుము మాత్రం సన్నటి మంట మీద కొంచెం పచ్చివాసన పోయే వరకు టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు పచ్చివాసన పోవాలి. ఇందులో ఉన్న తడిదనం కూడా మొత్తం పోవాలండి ఆల్మోస్ట్. ఇది నెయ్యిలో బాగా ఫ్రై అవ్వకపోతే ఫ్రెండ్స్ మళ్ళీ మనకు తినేటప్పుడు సొరకాయ పచ్చివాసన ఫ్లేవరే తెలుస్తుందండి మనకి. కాబట్టి మనం ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు 10 నిమిషాలు అయితే అయిపోయిందండి. మనకు ఆల్మోస్ట్ ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయింది, బాగానే వేగింది ఇది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం గిన్నె పెట్టి పాలు పోసుకుందామండి. నేను ఒక హాఫ్ లీటర్ వరకు అయితే పాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు పాలు అయితే బాగా కాగాలి. ఈలోగా బెల్లం మరిగింది అని చూద్దామండి. పాలు అయితే కాగాలి ఫ్రెండ్స్. మనకి పాలు అయితే పొంగొచ్చేసాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఫస్ట్ సగ్గుబియ్యం అయితే వేసేసుకుందాం. సగ్గుబియ్యం ఒక 5 నిమిషాలు పాలల్లో ఉడికితే తర్వాత మనం సొరకాయ తురుము అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా కరిగిపోయిందండి బెల్లం కూడా ఆల్మోస్ట్ మొత్తం. ఇది కొంచెం చల్లారిన తర్వాత డైరెక్ట్గా దీనిలో షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ముందైతే ఒక 2 నిమిషాలు అయితే సగ్గుబియ్యం ఉడకబెట్టుకుందామండి. బియ్యం కూడా ఆల్మోస్ట్ ఉడికినట్టేనండి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న సొరకాయ తురుము ఉంది కదా, దీన్ని అయితే వేసేసుకుందాం. దీనిలో పంచదార అయినా వాడుకోవచ్చు ఫ్రెండ్స్, పంచదార కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే బెల్లంతోనే చేస్తున్నాను. బెల్లం కొంచెం హెల్దీ కాబట్టి పంచదార కన్నా బెల్లంతో అయితే చేసుకుంటున్నాం మేము.
అయితే ఇదైతే దగ్గర పడింది ఫ్రెండ్స్. ఇంకా మనకు ఇంకొక 5 నిమిషాలు అయితే అయిపోద్ది ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో మనం అసలు లెక్క అయితే ఈ సొరకాయ పాయసం అనే దానికి కద్దు ఖీర్ అంటారు, సొరకాయ పాయసం అంటారండి తెలుగులో. దీనికి ఎవరైనా సరే నార్మల్గా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళు గ్రీన్ ఫుడ్ కలర్ అయితే వాడతారండి. కంపల్సరీగా గ్రీన్ కలర్ ఉంటేనే దీనికి ఆ పేరుకైతే సార్థకత అనేది కనిపిస్తుంది మనకు. చూడంగానే అది అనేది అర్థమైపోద్ది. కానీ మనకు ఇంట్లోకే చేసుకుంటున్నాం కాబట్టి మనకు ఫుడ్ కలర్ అంత హెల్దీ కాదు కాబట్టి నేనైతే లైట్గా కొంచెం అయితే ఒక చిన్న పించ్ పసుపు అయితే వేసుకుంటున్నానండి, కలర్ చేంజ్ అవ్వడం కోసం. ఇప్పుడు దీనికైతే ఇంకా మనం ఆల్మోస్ట్ దగ్గరగా అయితే వచ్చేసిందండి. ఇంక ఇప్పుడు ఇందులో మనం బెల్లం కరగబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని వడకట్టి ఇందులో వేసేసుకుందాం. నలకలు ఏమైనా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మనం బెల్లం వాటర్ అయితే ఇందులో వేసేసి పోసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఎన్ని నలకలు ఉన్నాయి ఇందులో. బెల్లం వేసిన తర్వాత ఒక 2 నిమిషాల నుంచి మనం యాలకుల పొడి వేసుకొని దించేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇంకా పాయసం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇది దింపేసుకుందాం. ఇంకా దింపిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకున్నాక డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వేడి మీద కొంచెం ఇట్లా లూజ్గానే అనిపిస్తుందండి, కొంచెం చల్లారిన తర్వాత అయితే గట్టి పడిపోద్ది. ఇప్పుడు మరి మనం ఇప్పుడే చిక్కబడే వరకు పొయ్యి మీద ఉంచితే చల్లారేసరికి మరీ గట్టిగా పరమాన్నం లాగా అయిపోద్ది అండి. అట్లా ఉంటే బాగుండదు. ఇది వేడిగానే తినాలి, ఇట్లా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఓకేనా? ఇంక నేను స్టవ్ అయితే ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన సొరకాయ పాయసం అయితే ఎమ్మి ఎమ్మి సూపర్ టేస్టీగా అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. సగ్గుబియ్యం సొరకాయ కాంబినేషన్లో నేను హెల్తీగా బెల్లంతో చేశానండి. ఇది స్వచ్ఛమైన నెయ్యి బెల్లంతో అయితే చేశాను. ఇది చాలా హెల్త్కి అయితే మంచిదండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా ఆరోగ్యానికి సొరకాయ చాలా మంచిది కాబట్టి ఈరోజు ప్రసాదం కింద అయితే నేను ఇచ్చేసాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కానీ నచ్చినట్టుగా ఉంటే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరున్నా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో అనేది మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. Please support my channel. అందరికీ మరొకసారి శ్రావణ శుక్రవారం దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరు కూడా ఈ సొరకాయ పాయసం అనేది అయితే చేసుకొని తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.